Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు 3వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాము. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఎవరైతే నీతిగా జీవిస్తారో వారి నివాస స్థలమును దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడైతే మనం నీతిగా జీవిస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము యొక్క నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు పరాయి దేశంలో నీతిమంతుడుగా జీవించాడు గనుక యోసేపును బట్టి పోతీఫర్ యొక్క గృహాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే నీతివంతమైన జీవితం జీవించే వారంగా మనం ఉండాలి. ఆ రీతిగా నీతిగా జీవిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుని బహుగా ఫలింపబడవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ రోజును అనుగ్రహించిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ నీతిగా జీవిస్తూ నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.